కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ సహకారంతో ఏపీ కబడ్డీ అసోసియేషన్, జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న కాకినాడలో జరుగుతున్న సూర్యారావుపేట బీచ్లో బీచ్ కబడ్డీ రెండవ రోజు పోటీలు శనివారం సాయంత్రం మహిళా పురుషుల జట్లకు వేర్వేరుగా కబడ్డీ పోటీలు హోరాహోరీగా సాగాయి. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ సహకారంతో ఏపీ కబడ్డీ అసోసియేషన్, జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో కాకినాడ సూర్యారావుపేట బీచ్ కబడ్డీ రెండవ రోజు పోటీలు శనివారం సాయంత్రం మహిళా పురుషుల జట్లకు వేర్వేరుగా కబడ్డీ పోటీలు హోరాహోరీగా సాగాయి. ఈ పోటీలను ఎమ్మెల్సీ కొణిదెల నాగబాబు, కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగళ్ల ఉదయ్ శ్రీనివాస్, రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు, ఎమ్మెల్యేలు నిమ్మకాయల చినరాజప్ప, దాట్ల బుచ్చిబాబు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ తదితరులు వీక్షించారు.
అంతర్జిల్లా రాష్ట్ర కబడ్డీ బీచ్ కబడ్డీ అంటే కబడ్డీకి బీచ్ కబడ్డీకి చాలా తేడా ఉంది. ఇక్కడ కబడ్డీకి బీచ్ కబడ్డీకి ఉన్న తేడా ఏంటంటే ఇందులో నలుగురు నలుగురు ప్లేయర్సే ఉంటారు, నాకౌట్ సిస్టంలో బయటికి వెళ్ళరు.
మీరు పెద్ద ప్లేయర్.
కాబట్టి నేను గత మూడు రోజులుగా నిన్న జరిగినాయి, నిన్న కూడా టోటల్గా ప్రధానమంత్రి గారి ప్రోగ్రాంలో మన పొలిటీషియన్స్ ఎవరు అందరూ కూడా ప్రధానమంత్రి గారి ప్రోగ్రాంలో ఉన్నారు. నిన్నంతా కలెక్టర్ గారు, ఎస్పీ గారు మొత్తం అఫీషియల్స్ తోటి చేయడం జరిగింది. ఈవేళ ఎంపీలు ఇద్దరు వచ్చారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా వస్తూ ఉన్నారు. అట్లాగే రేపు నారాయణ గారు అలాగే మనోహర్ గారు రాబోతూ ఉన్నారు. ఫైనల్ రేపు ఈవేళ నిన్న పంతొమ్మిది మ్యాచ్లు జరిగి ఈవేళ పంతొమ్మిది మ్యాచ్లు జరిగితే ఇవాళ వర్షం వల్ల ఏమన్నా ఒకటి రెండు మ్యాచ్లు కట్టాను. రేపు నాలుగు సెమీఫైనల్స్, రెండు ఫైనల్స్ జరిగితే, అంటే రెండు ఫైనల్స్ అంటే ఒకటి ఉమెన్ రెండు ఉమెన్, నాలుగు సెమీఫైనల్స్ అంటే రెండు ఉమెన్ రెండు ఉమెన్ జరిగితే రేపు సాయంత్రానికి లేట్ అవర్స్లో ఉన్నా సరే తొమ్మిది పదింటికన్నా సరే ఛాంపియన్షిప్ అయిపోతే హోమ్ టీం అయినటువంటి ఈస్ట్ గోదావరి ఇప్పుడు దాకా క్వార్టర్ ఫైనల్స్కి వెళ్ళిన ఫస్ట్ టీం మన ఈస్ట్ గోదావరి టీం. దానికి చాలా సంతోషమైన విషయం. అలాగే అందరూ కూడా చాలా ప్రతిభ కనపరుస్తూ ఉన్నారు. ఇందాక ఎంపీలు ఇద్దరు కూడా చెప్పినట్టుగా దీనికి ప్రోత్సాహం చాలా అవసరం క్రీడలకి. ఆ ప్రోత్సాహాన్ని ఆల్రెడీ ఒక ఆయన క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీగా ఉన్నారు కాబట్టి ఆయన ఒక రకమైన ప్రోత్సాహం ఇస్తూ ఉన్నారు. అలాగే అనేక కమిటీల్లో మెంబర్గా ఉన్నటువంటి ఎంపీ గారు కూడా మంచి ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.
గత నిన్నటి నుంచి స్టేట్ లెవెల్ కబడ్డీ కాంపిటీషన్ అనేది ఇక్కడ కాకినాడ రూరల్లో పంతం నానాజీ గారు ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇది ఎంత గ్రాండ్గా, చాలా గ్రాండ్గా పెద్ద ఎత్తున పదమూడు జిల్లాల నుంచి వచ్చి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అలాగే దీన్ని ఎంకరేజ్ చేయటం కోసం మమ్మల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఇందులో మొత్తం ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఎమ్మెల్యేలు, మినిస్టర్స్, అలాగే నాగబాబు గారు వచ్చారు, రాజ్యసభ సభ్యులు, అండ్ మా రాజుగారు మూడూరు రాజు గారు కూడా వచ్చారు. సో అలాగే స్టేజ్ పైన చినరాజప్ప గారు ఉన్నారు, కరి పద్మావతి గారు, అందరినీ కూడా దీన్ని ఎంకరేజ్ చేయటం పిలవటం జరిగింది. సో ఇదంతా కూడా అందరికీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ప్రోగ్రామ్. ఎవరు చేస్తారు ఎవరు చేస్తారని అనుకునేటప్పుడు నానాజీ గారు ఎప్పుడో ఒక స్టెప్ ముందుండి చాలా బాగా ఒక పెద్ద ఇనిషియేటివ్ తీసుకుని ఈ స్పోర్ట్స్ అనేది ఎంకరేజ్ చేయటం కోసం చాలా పెద్ద స్టెప్ తీసుకుని అండ్ చాలా గ్రాండ్గా ఆయన గవర్నమెంట్ నుంచి ఏ ఫండ్ కూడా తీసుకోకుండా ఆయనంతటా ఆయన సొంతంగా ఆర్గనైజ్ చేసి వీళ్ళందరినీ ప్రోత్సహించే విధంగా ఇంత మంచి స్టెప్ తీసుకున్నందుకు నానాజీ గారికి మనం హృదయపూర్వక.